ప్రియా, ఏం చేస్తున్నావు?
నువ్వు నాతో మాట్లాడొద్దు.
ఏమి ఏమి ఎందుకు మాట్లాడనంటున్నావు?
నేను మాట్లాడను, నువ్వు ఇన్ని చెల్లిపో. నేను మాట్లాడను.
చెప్తే కదా తెలుస్తుంది.
నువ్వు నిన్న ఏదో చేస్తానని వెళ్ళావు. ఇప్పుడు వచ్చి మీ ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయి నా దగ్గరికి వచ్చావు. అంటే మీ ఇద్దరు ఒకటా? మీ ఇద్దరే తిని ఉండండి. నిన్న మీ ఇద్దరు మాట్లాడుకునిందంతా నేను విన్నా. దాని మొహం చూస్తూ నేను అస్సలు ఉండలేకపోతున్నా. నేను వెళ్ళిపోతా, నువ్వు నీ కోడలతో హ్యాపీగా ఉండు.
దాన్ని పంపించేద్దాం, మనం ఏదో ఒకటి చేద్దాం, నువ్వేం బాధపడమాక. అది ఎట్ట మాటలతో వినే రకం కాదు, దాన్ని ఎట్టయినా పంపించేద్దాం. దీనికోసం నువ్వేం బాధపడమాక, అది పంపించేద్దాం.
సరే.
కొంత సమయం తర్వాత.
రాజీ, కొద్దిగా బయట దాకా వెళ్ళేది ఉంది, బయట దాకా వెళ్ళి వస్తా, వంట వండుకో.
అలాగే, మీరు వెళ్ళండి.